హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నిన్న బ్లౌజు బ్యాక్ సైడ్ చూపించాను ఒకరోజు ఒకరోజు హ్యాండ్స్ అయితే చూపించాను కదా. ఈరోజు అయితే ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మాత్రం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది స్క్రోల్ అవుతుంది. ప్లీజ్ అండి. ఈరోజైతే ఫ్రంట్ పార్ట్ చూద్దాం అనమాట. ఫ్రంట్ పార్ట్ అయితే మనం ఇలా వేసుకోవాలి. ఇది చాలా పెద్ద హెవీది అనమాట. హెవీ బ్లౌజ్ కాబట్టి మీకు ఎలా క్లాత్ కన్వీనియంట్గా ఉంటే అలా వేసుకోండి. ఇలా క్లాత్ సరిపోలేదనుకోండి, ఇటు సైడ్ మనం హ్యాండ్ తీసుకున్నాం కదా, ఇటు సైడ్ అనేది మనకి ఇలా ఫ్రంట్ రావాలన్నమాట. ఈ ఈ హ్యాండ్స్ తీసుకున్నది మన ఫ్రంట్ రావాలి, ఈ ఖర్చులు ఉన్నది ఇటు ఇటు కిందకి వెళ్ళిపోవాలి. అలా అయితే వెల్ అలా వేసుకున్న తర్వాత మనం ఇలా అయినా వేసుకొని కట్ చేసుకుంటే ఇంకా బాగా మీకు క్రాస్ అనేది వస్తుంది. మీకు క్లాత్ కూడా కొంచెం సేవ్ అయినట్టు అనిపిస్తుంది. నేనైతే ఇలా అయితే ఎక్కువ బ్లౌజులు ఇలానే కట్ చేస్తానన్నమాట. కొంచెం ఇదైతే క్లాత్ ఉంది కాబట్టి నేనైతే ఇలానే కట్ చేస్తున్నా. మీకు మీకు సరిపోక సరిపోని పక్షంలో మీకు అలా వేసుకోమని చెప్పేసి నేనైతే చెప్పాను. నాకైతే ఇలా కరెక్ట్గానే ఉంది కాబట్టి ఇది ఈమెకి హెవీగా చెస్ట్ ఉంటుంది అనమాట. హెవీగా చెస్ట్ ఉంటుంది కాబట్టి నేను కొంచెం హెవీగానే క్రాస్ వేస్తున్నాను అనమాట. ఎక్కువ క్రాస్ వేయటం వల్ల ఏంటంటే చెస్ట్ అంతా ఈ కప్లో అనేది ఉంటుందన్నమాట, బయటికి పోకుండా బయటికి కిందకి రాకుండా అనమాట. ఇలా ఉంటుందన్నమాట. ఇలా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్ ఉండిద్ది కదా, ఆది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఇలా కొలత తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఒకసారి లాగి వదిలిపెట్టాలి. మనం ఇక్కడ డాట్ ఉండిద్ది కదా, ఈ డాట్ అనేది ఈ డాట్ వరకు మనం అయితే ఇలా కరెక్ట్గా లాగి వదిలేయాలి అనమాట. వదిలేస్తేనే మనకి ఎక్కడి వరకు వస్తుందో అర్థమైద్ది. పదమూడున్నర ఉందండి ఇది. ఇక్కడైతే నేను పదమూడున్నర అనేది పెట్టేస్తున్నా. పదమూడున్నర ఉంది కదా, ఖర్చులతో కలిపి నేను దీని కింద కూడా ఖర్చు కావాలి కాబట్టి ఒక ఒక ఇంచ్ అనేది ఖర్చు కింద పెట్టాను నేను, ప్లస్ పైన కూడా పెడుతున్నాను అనమాట, మీకు అర్థం కావటం కోసం. నెక్స్ట్ వెడమ పక్క ఉక్సులు పట్టి పక్కన నెక్ అనమాట. నెక్ నెక్ ఎంత ఉందండి, తొమ్మిదిన్నర ఉంది, తొమ్మిదిన్నర ఉంది.
మనం తొమ్మిదిన్నర అనేది ఇలా అయితే ఇచ్చుకోవాలి. తొమ్మిదిన్నర అనేది మనకి ఇలా వస్తుంది కాబట్టి ఇలా ఇలా అయినా చూసుకోవచ్చు, మనం ఇలా అయినా చూసుకోవచ్చు. ఇలా చూసుకుంటే హెవీగా వస్తుంది అన్నమాట. నేనైతే ఇలా అయితే ఇలానే చూసుకుంటానన్నమాట. మీకు నేను ఎలా అయితే చూపిస్తున్నానో మీకు అలానే చూపిస్తున్నా. ఎక్కడికైతే వచ్చిందనమాట. తర్వాత మనకి కాజాల పట్టి బార్ ఎంత ఉందో మనం చూసుకోవాలి. ఇది అయితే నాలుగున్న నాలుగు ఉందండి. నాలుగు నాలుగు ఉంది కాబట్టి మనం ఐదు నాలుగున్నర పెడదాం. ఎందుకంటే మనకి డాట్స్ కోసం రావాలి కాబట్టి నేను నాలుగున్నర అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నాలుగున్నర. ఇక్కడైతే డ్రాయింగ్ అయితే మనం ఇలా కలుపుకోవాలి. దీన్ని కూడా మనం స్కేల్తో యూజ్ చేసైనా మనం కొట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇలా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇది యాస్టీజ్గా ఇలా గీసేయండి. ఇంకా చంక చంక ఇక్కడికి వచ్చేసరికి మనకేమవుతుంది, మనం ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి అది మనకి ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నుంచి చంక దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ వరకు అయితే ఎనిమిది ఉందన్నమాట. మనం ఇక్కడ ఇక్కడ కూడా ఖర్చు వదిలిపెట్టేసుకొని మనం ఎనిమిది అంటే ఎనిమిది పాతికైతే ఇస్తున్నా నేను, ఎందుకంటే ఖర్చుతో కలిపి పెడుతున్నాను కాబట్టి. ఇలా అయితే దీంట్లో కలిపేసుకోండి. ఇది కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఈ మార్కింగ్ ఉంది కదండి, ఇది షేప్ మనం పెట్టింది. ఈ మార్కింగ్లో నుంచి ఈ మార్కింగ్లోకి అయితే కలుపుకోవాలి. ఇలా అయితే ఇవ్వాలండి front part. Front part లో షేపు, తను కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి లైట్గా తీసుకోవటమేనండి, ఎక్కువ కూడా తీసుకోకూడదు. ఇక్కడ నుంచి ఖర్చు వదిలిపెట్టుకొని ఒక అంగుళంన్నర అయితే ఇక్కడ మార్కింగ్ గీసుకోవాలి. మార్కింగ్ గీసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి మన చంక ఎంత ఉందో కొలుచుకోవాలి. చంక అంటే ఇక్కడికైతే మన డాట్ చంక లూజ్ అనమాట, చంక లూజ్ అనమాట. ఈ టేప్ని అయితే ఇలా మడిచిన తర్వాత ఇక్కడ నుంచి టేప్ ఎంత మడిస్తే ఎంత వచ్చింది, నాలుగున్నర వచ్చింది. ఇక్కడ వరకు అయితే మనం మార్కింగ్ అయితే గీసుకోవాలి. ఇక్కడికి మార్కింగ్ ఎందుకు గీసానంటే మీకు లో షేప్ తీసుకోవడం కోసం. ఏమో లావుగా ఉంటుంది కాబట్టి నేను హాఫ్ ఇంచ్ అయితేనే పెట్టానండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం సన్నగా కొంచెం ఈ మార్కింగ్లో కలుపుకొని ఇక్కడ నుంచి ఇక్కడికైతే ఖర్చులోకి తెలిసేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, పడుతుందో లేదో ఇదనమాట. ఇదైతే కట్ చేసుకోవాలి. మీకు నెక్ అలా పెట్టాను కదా, మీకు ఒకసారి నెక్ కూడా గురించి చెప్తాను చూడండి. తొమ్మిది ఉంది కదా, ఇదిగోండి తొమ్మిది వచ్చిందా లేదా, వచ్చింది. ఈ తొమ్మిది అంటే మనం పైపింగ్ వేస్తాం కాబట్టి సెట్ అవుతుంది. నేను కరెక్ట్గా పెట్టాను అనమాట, నేను ఖర్చులతో ఏమీ పెట్టలేదు. తొమ్మిది తొమ్మిది కరెక్ట్గా నేను కరెక్ట్గా పెట్టేశా. పైపింగ్ వేస్తే సెట్ అయిపోయిద్దని. రౌండ్ల దగ్గర మోచేయి అనేది బయటికి వెళ్ళాలి, లోపల కట్ చేసేయి మోచేయి అనేది లోపలికి రావాలి. బిగినర్స్కి అయితే బాగా మంచిగా యూజ్ అవుతుందండి నా కటింగు. కొద్దిగా డౌట్స్ ఉన్న వాళ్ళు కూడా నా కటింగ్ని అయితే బాగా అర్థం చేసుకోవచ్చు. చాలా బాగా నీట్గా ఉంటుంది మన కటింగు. ఇలా అయితే ఫ్రంట్ పార్ట్ అయిపోయిందనమాట. మనం డాట్స్ కోసం మనం ముందుగానే మనం డాట్స్ కోసం అంటే బార్ కోసం మనం డాట్ డాట్ అని అయితే పట్టుకొని పెట్టుకున్నాం కాబట్టి అక్కడే అంటే ఇది డాట్స్ మీకు అర్థం కాకపోతే ఇవి మూడు భాగాలుగా చేయండి, దీన్ని మూడు భాగాలుగా చేయండి, సరిపోయింది కదండి. ఇలా మూడు భాగాలు చేసిందాన్ని ఒక భాగంలో మీరు ఇలా మార్క్ డాట్ టాకా అయితే ఇవ్వండి. ఇప్పుడు ఇక్కడ కూడా మూడు భాగాలు చేయండి. ఇలా ఇలా మూడు భాగాలు చేసినట్లయితే ఒక భాగాన మీరు ఇలా టాకా ఇవ్వండి. మనం ఇది ఉంది కదండి, ఇక్కడ పట్టుకొని పట్టుకుంటే ఇక్కడ లెగుస్తూ ఉంటుంది, ఇక్కడ పట్టుకుంటే ఇక్కడ అనేది ఒక టాకా ఇవ్వండి. ఇప్పుడు ఈ డాట్స్ వేయాలి. ఈ డాట్స్ వేయాలంటే మనం ఇక్కడ ఉంది కదండి, ఇది ఎంత పెట్టుకున్నాము బారు, ఆది జాకెట్తో పని లేకుండా తర్వాత మనం అనేది టేప్తోనే పెట్టుకుంటున్నాం కాబట్టి ఇది ఎక్కడ ఎక్కడ దాకా ఉందో చూసుకొని మూడు ఇంచులు ఉందన్నమాట. మనం ఖర్చుతో కలుపుకొని ఖర్చుతో కలుపుకొని ఖర్చు తీసేసాను అనమాట. ఖర్చు ఇటు సైడ్ కిందకైతే విడిచిపెట్టాను. ఇక్కడికి మూడు అంగుళాలకి మార్కింగ్ అయితే గీసుకోవాలి.
దీనికి ఒక అంగుళం అంగుళానికి దూరంలో ఇదొకటి, ఇది ఒక అంగుళానికి దూరంలో ఇదొకటి. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఇదేనండి. ఇది ఇది వేస్తేనే మనకి ఏదైనా సెట్ అవుతుందన్నమాట. ఇది కరెక్ట్గా రాలేదనుకోండి, ఇవి కూడా వేసినా వేయపోయినా వేస్ట్ అనమాట. ఇది ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇదైతే ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్తాను. నా సెల్ అయితే ట్యాప్కి ఒకసారి ఆగిపోతుందండి. షేప్లు అయితే కట్ చేద్దాం. షేప్లు కూడా కూడా.